మనము కార్తీక మాసంలో శివయ్యకి ఇష్టమైన బిల్వ ఒత్తులు, అలాగే విభూది ఒత్తులను ప్రిపేర్ చేసుకొని ఎలా అయితే దీపం వెలిగించుకున్నామో, ఈ మార్గశిర మాసంలో అమ్మవారికి ఇష్టమైన ఎరుపు ఒత్తుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నానండి. ఇలా ఎరుపు ఒత్తుల్ని ప్రిపేర్ చేసుకున్న ఒత్తులతోటి ఏ ఏ రోజు దీపం అనేది వెలిగించుకోవచ్చు అనేది కూడా చెప్తాను. ఫస్ట్ ఇక్కడ నేను కుంకుమ తీసుకున్నాను. ఇలా ఎర్రగా ఉండే కుంకుమను అనేది తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఉంటే జవ్వాది పౌడర్ అనేది వేసుకున్నామంటే మె స్మెల్ అనేది చాలా బావుంటుంది. లేదంటే రోజ్ వాటర్ అయినా వేసుకోవచ్చు. మీ దగ్గర జవ్వాది పౌడరు అలాగే రోజ్ వాటర్ లేవు అనుకుంటే ఓన్లీ కుంకుమ వేసుకొని ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఇంట్లో అంటే దూది ఉంటే ఇలా ఒత్తులనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే రెడీమేడ్ ఒత్తులనేది బయట దొరుకుతాయి కదా! అవైనా తెచ్చుకొని ఈ ఒత్తులననేది మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ కుంకుమ వాటర్‌లో అనేది డిప్ చేసి ఇలా కొంచెం పిండామంటే ఎక్స్‌ట్రా ఉన్న వాటర్ అనేది బయటకొచ్చేస్తాయి. ఇలా మనము ఎన్ని కుంకుమ ఒత్తులు కావాలి అంటే అన్నిటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసిన తర్వాత ఇవి మొత్తం మనకి కలిసిపోయాయి కదా! వీటన్నిటిని అంటే ఒక్కొక్క ఒత్తి అనేది సెపరేట్ చేసుకుంటూ ఇలా టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్ మీదైనా వేసుకోవచ్చు. నార్మల్ న్యూస్ పేపర్స్ ఏవైనా ఉన్నా దానిపైన, అంటే టిష్యూ పేపర్ లేదు అనుకున్న వాళ్ళు న్యూస్ పేపర్ మీదైనా సరే ఒక్కొక్కటి వేసి ఎండలో కాకుండా కొంచెం అంటే బయట ఫ్యాన్ లోపల ఫ్యాన్ గాలికి కానీ లేదంటే కొంచెం గాలొచ్చే విధంగా ఎండలో కాకుండా నీడలో అనేది ఈ ఒత్తులు ఆరబెట్టుకోవాలి. ఎండలో పెట్టామంటే ఈ రెడ్ కలర్ అనేది పోయి మనకి లైట్ కలర్‌లో అనేది ఉంటది. సో, అందుకోసం మనం నీడలో అనేది ఈ ఒత్తుల్ని ఆరబెట్టుకోవాలండి. కొందరికేంటంటే ఈ ఎరుపు ఒత్తులు బయట కొనే ఆప్షన్ ఉండదు కదా! సో, అలాంటి వాళ్ళు ఇలా ఇంట్లోనే ఈజీగా మనము కుంకుమ ఒత్తులననేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ కుంకుమ ఒత్తుల్ని మనం శుక్రవారం రోజు అమ్మవారికి, అలాగే మంగళ శుక్రవారం రోజు అమ్మవారికి పూజ చేస్తాం కదా! సో, ఆ టైంలో ఎల్ వెలిగించుకోవచ్చు. అలాగే మార్గశిర మాసంలో మనం గురువారాలు పూజ అనేది చేసుకుంటాం కదా! ఆహ్, ఆ రోజు కూడా మనము ఈ ఎరుపు ఒత్తులననేది వెలిగించుకోవచ్చండి. ఈ ఒత్తులకు ఉన్న తేమంతా ఆరిన తర్వాత ఒక బాక్స్‌లో స్టోర్ చేసుకోవాలి.